ముఖ్యంగా కర్నూలు జిల్లాలో సంబంధించి కర్నూలు జిల్లాకి మిర్చి రైతులకి ప్రకృతి వైపరీత్యాలు, తెగుళ్ళు బెడద ఎక్కువైందండి. దాంతో అన్నదాతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. మొత్తం మీద ఇది ఎక్కువగా మిర్చి రైతులకే ఈ బాధ ఉందండి. ప్రకృతి వైపరీత్యాలు, తెగుళ్ళ బెడద అన్నదాతలను అయితే కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. తెగుళ్ళను అరికట్టేందుకు విచ్చలవిడిగా మందులు పిచికారీ చేస్తూ ఉండడంతో పెట్టుబడి భారంగా మారి రైతులు ఆర్థిక ఇబ్బందులు చిక్కుకుంటా ఉన్నారు. పంట సాగు సమయంలో ధర ఊరించడంతో ఈ ఏడాది మిరప సాగు వైపు రైతులు మొగ్గు చూపారు. తీరా మొక్కలు నాటిన తర్వాత నేల చూపు చూస్తూ ఉన్నాయి ధరలు. సాగు చేసుకున్న పైర్లను ఏదో విధంగా కాపాడుకునేందుకు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. ఫలితం కానరావడం లేదు. మిర్చి పైరులో బొబ్బర, జమినీ తెగుడుతో పాటు నల్ల తామర సమస్య తీవ్రంగా ఉంది. మొక్కలు ముడుచుకుపోయి ఎదుగుదల కోల్పోతూ ఉన్నాయి. తామర పురుగును అరికట్టేందుకు విడతకు నాలుగైదు వేల రూపాయల చొప్పున మూడు నుండి నాలుగు రోజులకు ఒక్కొక్కసారి మందు పిచికారీ చేస్తా చేయాల్సి వస్తుంది. ఇంత పెద్ద ఎత్తున మందులు చల్లుతూ ఉన్నా పూర్తి స్థాయిలో అరికట్టలేక అన్నదాతలు అవస్థలు పడుతూ ఉన్నారు. మరోవైపు పెట్టుబడి భారం పెరిగిపోవడంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో రైతులైతే ఉన్నారండి. ముఖ్యంగా పర్చూరు నియోజకవర్గం పరిధిలో సాగు చేసుకున్న మినుము, పెసర, మిర్చి ఇంతకన్నా దయనీయంగా మారింది. తామర, ఎర్రనల్లి ఆశించడంతో పంటను రక్షించేందుకు నెలకు ఐదు నుండి ఆరు సార్లు మందు పిచికారీ చేయాల్సి వస్తుంది. గతంలో ఈ పైర్లు సాగు చేసుకుని పంట చేతికొచ్చే సమయానికి మూడు నాలుగు సార్లు పిచికారీ చేస్తే సరిపోయేది. క్రిమిసరకం క్రిమిసంహారక మందులను సాగు చేసిన దాఖలాలు లేవు. గతంలో మూడు నాలుగు సార్లు కంటే ఎక్కువ అవకాశం లేదు మందులు చల్లేదు. కానీ ఇప్పుడు మటుకు మునుపెన్నడూ లేని విధంగా ఈ ఏడాది తెగుళ్ళు తీవ్రత అధికంగా ఉందని, ఏం చేయాలో పాలుపోవడం లేదని రైతులు అంటూ ఉన్నారు. పర్చూరు మన మండల పరిధిలోని పోతుకట్ల, అడుసుమిల్లి, దేవరపల్లి, తిక్కరాజుపాలెం తదితర గ్రామాల్లో తెగుళ్ళ తీవ్రత తట్టుకోలేక పెసరపాయలని దున్నేస్తున్నారు రైతులు. ప్రత్యామ్నాయ వంటల వైపు రైతులైతే మొగ్గు చూపుతున్నారు. కానీ దీని యొక్క పరిధి మిర్చి రైతుకు కూడా ఎక్కువ తగులుతుందండి. మరి మరి ఈ విషయంలో ఈ కర్నూలు జిల్లాలో మిర్చి రైతులు ఏ ఏరియాలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తూ ఉన్నాను.